నిన్నటి రోజు బీఆర్ఎస్ పార్టీ వారి పార్లమెంటరీ పార్టీ సమీక్షా సమావేశాలలో కేటీఆర్ గారు ఏదైతున్నదో వాళ్ళు చేసిన పనులకు అనుగుణంగా ప్రచారం చేసుకోలేకపోవడంతోనే ఓటుమి పాలైనట్టు పేర్కోవడం ఆశ్చర్య కలుగుతుంది అంటే నిజంగా వాళ్ళకి ఇంకా కూడా జానోదయం రాకపోవడం దురసకరం అసలు వాళ్ళు చేసుకున్నదే ప్రచారం ప్రచారం తప్ప పనులు చేయలే కాబట్టి పరిస్థితి ఎదురైందని చెప్పంటాను నేను ఎంతవరకు ఏదైతుందో వాళ్ళ నియంతృత్వ పోకడలు అహంకార కుటుంబ పాలనతోని వాళ్ళ ప్రజలకు దూరమై అసలు వాస్తవంగా ఏదైతుందో ప్రభుత్వం అంటే ప్రజలు ప్రజలు ప్రభుత్వ సంబంధాలు కొనగసాగినప్పుడు మాత్రమే మనం ఆశించిన ఫలితాలు పొందుతాం నువ్వు ప్రగతి భవన్ ఏదైతుందో గడిల పాలన చేసి అసలు పాలన అనేది లేకుండా మాకు ప్రచారం లేకుండా ఓడిపోయినాం నువ్వు అమలు చేసింది ఏంటి అనేది నీకు ప్రచారం జరగలేదు ఇవాళ ఏదైతుందో ఏ ఉద్యమ లక్ష్యాలతోని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడడం జరిగిందో అసలు ఉద్యమ లక్ష్యాలన్నీ నీరుగార్చి మీరు మీకు నిధులు నీళ్లు నియామకాలు ఇవన్నీ మనకు తెలిసిన అంశాలే చెప్పే నీ కమిషన్లకు అకృతితో ఏదైతుందో ఇవాళ ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ రీడిజైనింగ్ అనే నెపంతోనే రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నిట్టడం జరిగింది సిమ్నల్ యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ అంటే వాస్తవ ఉద్యమ సమయంలో హెడ్ లో పవర్ జనరేషన్ యూనిట్ ఏర్పాటు చేయాలని చెప్పని పేర్కొన్నారా రామగుండంలో కొత్తగూడెంలో మీకు బొగ్గు అవైలబిలిటీ ఉంది మీకు రామగుండంలో కొత్తగూడెంలో పవర్ బొగ్గు అవైలబిలిటీ ఉంటే యాదాద్రిల్లో ఏముందని చెప్పాక పవర్ ప్రాజెక్ట్ నెలకొల్పదాల్సి చెప్పు నాకు నీ కమిషన్లకు అకృతి కాకుండా ఇంకేంటి అని చెప్పి నేను భగీరథ ప్రాజెక్ట్ ఇస్ అనదర్ బిగ్ స్కామ్ ఇస్ అనదర్ బిగ్ స్కామ్ అసలు డ్రింకింగ్ వాటర్ ప్యూరిఫికేషన్ అంటే క్లోరినేషన్ ఆ క్లోరినేషన్ ప్రభావం ఎప్పుడైతే జీరో అవుతుందో అది అది ఆ శుద్ధి అనేది కోల్పోతుంది ఆ సాంకేతికంగా ఏదైతుందో నీకు ఎవడు అనుమతి ఇచ్చిండు ఏంటి ఆర్ దీస్ త్రీ ప్రాజెక్ట్స్ నీ కాళేశ్వరం ప్రాజెక్ట్ రీడ్ డిజైనింగ్ అదే కాళేశ్వరం ప్రాజెక్ట్ చెప్తున్నాను నేను ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలజం కార్యక్రమం అమలు చేసినప్పుడు ఈపీసీ విధానంతో ఏదైతే ఉందో ఇవాళ నిర్మాణ ప్రక్రియ చేపట్టబడ జరిగింది ఈపీసీ అంటే ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ కన్స్ట్రక్షన్ వాళ్ళే దానికి కావాల్సిన అంచాలను రూపొందించుకోవటం నిర్మాణ పనులు చేపట్టడం దాని నిర్వహణ భారం మీరు ఈపీసీ విధానాన్ని మార్చి ఏదైతుందో మీ కమిషన్ కోసం ఏ విధంగా నామినేషన్ పద్ధతితోని పనులు అప్పగించడం జరుగుతుందనే భావనతో ఆ ఈపీసీ విధానాన్ని తొలగించడంతో ఇవాళ ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ మళ్ళీ పునర్నిర్మాణ భారం ఏదైతుందో ప్రభుత్వంపై పడేటువంటి అవకాశం ఏర్పడుతుందని చెప్పండి అది ఈపీసీ విధానం అయినట్టయితే ఆల్ దిస్ రెస్పాన్సిబిలిటీ వుడ్ హైవ్ బీన్ ఆన్ ది కాంట్రాక్టర్ వాడే దాని ఇంజనీరింగ్ దాని యొక్క నిర్మాణ సాంకేతిక విధానమంతా రూపొందించుకొని అనుమతులు పొంది ఏ విధమైనటువంటి ఎస్కలేషన్ లేకుండా ఏ విధమైన ఎస్కలేషన్ లేకుండా మనకి ఏది ఏదైతుందో ప్రభుత్వానికి భారం పడకపోతుండే కేవలం ఈ కమిషన్ల కోసం ఏదైతుందో ఇవాళ ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంతో రాష్ట్రం అప్రూవ్లు పెట్టబడ్డ చెప్పి అంటుండే ఇవే కాకుండా నువ్వు ఏ సంక్షేమ కార్యక్రమం గురించి చెప్తావో సంక్షేమ కార్యక్రమాలంటే కేవలం పెన్షన్లు పంపనే కాదు సంక్షేమ కార్యక్రమాలంటే పిల్ల దళితులు బలహీన వర్గాలు గిరిజనులు మైనార్టీలు పిల్ల గడిచిన దశాబ్ద కాలమే గడిచిన దశాబ్ద కాలం లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో చేపట్టబడ్డ ఎస్సీ సప్లై ను ఎస్సీ డెవలప్మెంట్ ఫండ్ దాన్ని మార్పు చేసిందా ఎస్టీ సప్లై ను ఎస్టీ డెవలప్మెంట్ ఫండ్గా దాన్ని మార్పు చేసింది దాని క్యారీ ఫార్వర్డ్ అనేటువంటి ఒక ప్రక్రియ అందులో చేర్చి ఆల్మోస్ట్ మీకు ఎయిటీ టు నైన్టీ థౌజండ్ ఎస్సీ డెవలప్మెంట్ ఫండ్ కు కట్టేపు చేయబడితే యువ స్పెండ్ ఓన్లీ అబౌట్ ఫిఫ్టీ థౌసండ్ కరోడ్స్ అండ్ రెస్ట్ ఆఫ్ ఫార్టీ థౌసండ్ కరోడ్స్ హావ్ బీన్ క్యారీ ఫార్వర్డ్ అంటే దళితుల సంక్షేమం కొరకు కట్టేపు చేయబడ్డ నిధులు నలభై వేల కోట్లు వెచ్చించకుండా ఖర్చు చేయకుండా క్యారీ ఫార్వర్డ్ చేసినావు అంటే ఒక విధంగా దళిత సామాజిక వర్గాన్ని ఏ విధంగా నువ్వు మోసానికి గురి చేసినావు వాళ్ళు వివర్శకు గురి చేసిన ఇంతకంటే ఎక్కువ పెద్ద నిధులు ఏం కావాలి సిమ్లర్లీ ఎస్టీ డెవలప్మెంట్ ఫండ్ ఎస్టీ డెవలప్మెంట్ ఫండ్ కేటాయి చేయబడినట్టుగా నిధులు కూడా దాని ముప్పై వేల కోట్లు నువ్వు వెచ్చించకుండా ఖర్చు చేయకుండా క్యారీ ఫార్వర్డ్ చేశాం ఇవన్నీ డిస్కస్ చేస్తుంటే అసలు మీకు నిజంగా కూడా చెప్తున్నా ఏ మాత్రమో జ్ఞానం ఉన్నాక ఇప్పుడే జ్ఞానోదయం కావాలని చెప్పంటున్న ఇదంతా మైమర్పించడానికి దళిత బంధు అనడా అసలు దళిత అంశం అంశాన్ని తెలివితేవడానికి కారణం ఏంటి ఈ క్యారీ ఫార్వర్డ్ చేయబడ్డట్టు నిధులు అంశం చర్చకు వస్తుంది అది ప్రభుత్వం యొక్క వైఫల్యం కిందికి వస్తుందనే ఒక భావన ఏర్పడకుండా ఉండడానికి వరకు దళిత బంధు అనడు మరి దళిత బంధం సక్రమంగా అమలు చేయాలి కదా ఆ ప్రభావం ఇవాళ ప్రచారానికి ఎక్కువ ఆర్పాటలు చేయడంతోని ఇంకో ఈ పరిస్థితి ఎదురైతే అని ఆ ప్రచారానికి ఎక్కువ నువ్వు ఆర్పాటలు చేయడంతో గిరిజనులకు ఏదైతుందో జనాభా దమాషాగా రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేసే బాధ్యత మీపై ఉండంగా రాజ్యాంగం కల్పించే హక్కింది ఎస్టీలకు రిజర్వేషన్ సౌకర్యం ఎనిమిది సంవత్సరాలు నాన్షి ఎనిమిది సంవత్సరాల నాన్షి ఆయనతో మునుగోడు ఎన్నికొచ్చింది పుణ్యం అని చెప్పట్టు మునుగోడు ఎన్నికొచ్చింది పుణ్యం అని చెప్పంటున్నా నువ్వు కేంద్రంపై నెపెట్టిండ కేంద్రం మాకు సహకరిస్తలేదు వీళ్ళు కేంద్రం ఇవన్నీ నువ్వు అమలు చేసిన మునుగోడు ఎన్నిక సందర్భంగా ఎస్టీ రిజర్వేషన్ ఏది ఇస్తుందో దాన్ని ఆరు నుండి పది శాతాన్ని పెంపు చేసినవా మరి వీళ్ళు కేంద్రంతో ఏ విధమైనటువంటి నీకు అనుమతి లేదు కదా కేంద్రం కేంద్రం నుండికి ఏది అనుమతి లేదు ఇది అమలు చేయబడుతుంది రాష్ట్రంలో ఎవరు ప్రశ్నించేవాడు లేడు ఎట్ స్కోపెట్టాలి మీరు పేర్కొన్న ఇంత సుహాని కేసు ఏదైతుందో స్పష్టంగా పేర్కొన్నది ఇవాళ ఏదైతుందో ప్రత్యేక పరిస్థితులలో ఈ యాభై శాతం రిజర్వేషన్ ప్రక్రియ అధిగమించడానికి ఏదైతుందో అవకాశం ఉందని పేర్కొన్నది యాభై శాతం రిజర్వేషన్ అనేది బ్లాంకెట్ ఆర్డర్ కాదు అది నువ్వు ఇంద్రా సోహాని కేసులు ఉట్టుకిస్తూ ఏదైతే ఉందో ఎస్టీలను దగా చేసిన ఎనిమిది సంవత్సరాలు గిరిజనులు ఆదివాసీలు గోండు బిడ్డలు నేను లంబాడ ఏమన్నా నువ్వు నీ బుద్ధి చెప్పకుండా ఏం చేస్తారా నీ కేటీఆర్ గారికి గుర్తు చేస్తున్నా నేను ఇదే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో మీకందరి గుర్తుంది మా మీద మీడియా మిత్రులకు టూ డేస్ బలహీన వర్గాలకు బీసీలకు చెందినటువంటి ఒక చట్ట సభలకు ఎంపిక అయినటువంటి ఒక ప్రజాప్రతినిధులతో టూ డేస్ వారితో సమావేశం నిరూపించేసిండ డిబేట్ సెమినార్ ఎంపీస్ లోక్సభ రాజ్యసభ ఎంఎల్ఎస్ ఎమ్మెల్సీస్ టూ డేస్ మీరు బలహీన వర్గాల సంక్షేమానికి సంబంధించి ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టంలో మీరు సూచించండి దానికి తదనుగుణంగా నేను కారకం రూపొందిస్తాను చెప్పిండే ఐదు సంవత్సరాలు గడిచింది అది ఏమైంది అతను రిపోర్ట్ ఏమైంది అంటు నేను వాళ్ళు ఏం నివేదిక ఇచ్చిండ్రు బలహీన వరకు సంక్షేమానికి సంబంధించి చేపట్టవలసినటువంటి కార్యక్రమాల గురించి మీకు ఏం నివేదిక ఇచ్చిండ్రు అది ఏం చేసిన నువ్వు నాలుగేళ్ళు నిధి వాళ్ళ స్వయం ఉపాధి పథకం లేదా ఫోర్ ఇయర్స్ నాట్ ఓన్లీ సింగిల్ అన్ఎంప్లాయిడ్ యూత్ ఏ ప్రొవైడెడ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ఒక్క నిరుద్యోగ యువతకి ఉందో మీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ కానీ మైనార్టీ కానీ ఓన్లీ జస్ట్ బిఫోర్ ఎలక్షన్ ఒక నెల ముందు ఉందో బీసీలకు మూడు వందలు నియోజకవర్గం లోపల మైనార్టీలకు లెస్ దాన్ హండ్రెడ్ వాళ్ళు మొత్తం ఐదు సంవత్సరాలు వాళ్ళు ఇచ్చిన చెప్పున్నాను ఇప్పుడు బుద్ధి చెప్పకుండా ఏం చెప్తారా నీకు ఇంకా కూడా ఏదైతుందో నువ్వు వాస్తవాలను గ్రహించకుంటా ఇంతవరకు ఏదైతుందో పరనింద అంటారు కదే దానికి ఏమంటారు పరనింద స్వయం మన గొప్పలు చెప్పిన ప్రయత్నం చేస్తారు ఏందే ఏమంటారే ఆ సారీ బాగా కొద్దిగా చెప్పున్నాయా మాకు తెలుగు ఇంకా కూడా కేటీఆర్ దానికల్ బయటకు వస్తలేడు ఆత్మస్థుతి పరనింద ఆత్మస్థుతి దగ్గర బయటకు వస్తలేడు అని చెప్పంటాను నేను నువ్వు దానికెళ్ళి బయటకు రాముందుగా దానికెళ్ళి బయటకు రాజెప్పంటున్నా నేను ఆత్మస్థుతి పరనిందికలు ఎంతవరకు నువ్వు బయటకు రావో నువ్వు ఆ ప్రతిపక్ష స్థానం కూడా నీకు నిలబడే అవకాశం లేదు ఇవాళ ఇంతవరకు ఏ పరోక్షంగా నువ్వు మిత్రపక్షంగా భావించేటటువంటి ఒక రాజకీయ పార్టీ నీ పక్కలో బల్లెంలా కాచుకొని వేచి చూస్తున్నది పరోక్షంగా నువ్వు మిత్రపక్షంగా భావించేటటువంటి ఒక రాజకీయ పార్టీ నీ పక్కలో బల్లెంలా వేచి చూస్తున్నది ఆ ప్రతిపక్ష స్థానం అన్నా నిలబెట్టుకోవాలంటే ఇప్పటికైనా కానీ వాస్తవాలకు అనుగుణంగా నిర్మాణాత్మకంగా వ్యవహరించు ఆయన అంటూ నిర్మాణాత్మకంగా వ్యవహరించు జరిగిన పొరపాట్లు సరి చేసుకో ఇంతవరకు అదే కుటుంబం అదే బావా బాబార్జి బిడ్డ ఇంతవరకు చెప్పంటున్నా ఆ కుటుంబ పాలకులు నువ్వు బయటగా రాలేకపోతున్నావు నువ్వు ఎక్కడ నీ పార్టీని పునర్నిర్మాణం చేసుకుంటావు ఆ దిశగా ఆలోచించవు ఆ దిశగా పునర్నిర్మాణ దిశగా ఆలోచించు తప్పుడు ప్రచారాలతోని నీకు ఇన్ని నోట్లు వచ్చినాయి బీఆర్ఎస్కి ఇన్ని నోట్లు అంటే ఒకవేళ బీఆర్ఎస్ కోట వేయకుంటే కారుగుర్తు కోట వేయకుంటే మీ పెన్షన్ రద్దవుతుంది మీ కళ్యాణ లక్ష్మి రాదు ఇట్లా చెప్పేది అవుతుందో ఇక్కడ దాకా వచ్చిండ్రు పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్ కూడా చూసుకొని చెప్పారు పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్ పో కూడా చూసుకొని చెప్పి అంటున్నా నేను కేటీఆర్ గారు సమీక్షలు అనేది వాస్తు దృక్పథంతో నడవాలి అంత కాకుండా ఏది ఇస్తుందో ఎంతరు నీ ఆత్మస్థుతి నేను అభ్యర్థులు మార్చేది ఉంటి అది అభ్యర్థులను మార్చేది అసలు అధినాయకులు మార్చాలనే మార్చేవి అభ్యర్థులు కాదు మార్చాల్సింది అసలు అభ్యర్థులకు నువ్వు పనిచేసే అవకాశం ఇచ్చినావా ఇవాళ అసలు అధినాయకుని మార్చడమే ఇవాళ ప్రజానికి వచ్చే తీర్పు ఇంకా కూడా దాన్ని నువ్వు వాస్తవ దృక్పథంతోనే ఏదైతుందో ముందుకు ఆ పరిధిలోకి స్థానం అని నిలబెట్టుకో ఓ ఐదేళ్ళు ఏది ఏదైతుందో ఇవాళ నేను ఏదో విధంగా ప్రజానీకాన్ని మళ్ళీ మభ్యపెట్ట ప్రయత్నం చేస్తా అంటే ప్రజలు విజ్ఞులు అని చెప్పంట ప్రజలు విజ్ఞులు అని చెప్పంటున్నా వారి ఆలోచనకు అనుగుణంగానే వారు నిర్ణయం తీసుకుంటారు ఇప్పటికే నీ ఆత్మస్థుతి పక్కన పెట్టు నిందన ఏదైతుందో మానుకో వాస్తవానికి అనుగుణంగా ముందుకు పో థ్యాంక్ యూ